ఇలా లేపకండి, ఇలా కొద్దిగా ఇలా లేపుకుంటే కొంచెం అది ఇది మిక్స్ చేస్తే మీకు జాకెట్ పాడైపోద్ది. హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ వాసు టైలర్ని. నిన్నటి నుంచి మనం టైలరింగ్ క్లాస్ స్టార్ట్ చేసాం కదండి. నిన్నటి వీడియోలో మీకు టేప్ ఎలా వాడుకోవాలని చెప్పాను. ఈరోజు వీడియోలో బ్యాక్ పార్ట్ కటింగ్ చెప్తానండి. దానికన్నా ముందు ఒకసారి కత్తెర ఎలా వాడాలి. కత్తెర అంటే చాలామంది ఇలా వాడటం కరెక్ట్, కానీ ఏం చేస్తున్నారంటే ఇలా వాడతారు, ఇలా పట్టుకుని ఇలా కట్ చేస్తూ ఉంటారు. ఇది కరెక్ట్ కాదండి. ఇది కూడా ఒకసారి తెలుసుకోండి. తర్వాత నేను మీకు బ్యాక్ పార్ట్ కటింగ్ అని చెప్తాను. ఆ బ్యాక్ పార్ట్ కటింగ్ కూడా ఎలా అంటే ఆ జాకెట్తో సేమ్ ఆ జాకెట్ ఎలా ఉందో అలా కట్ చేయడం ఒక రకం ఉంటుంది, కొలతలు తీసుకుని కట్ చేయడం ఒకలాగా ఉంటుంది. ఇదే ఆ జాకెట్ని టేప్తో కొలుసుకుని కట్ చేయడం ఒకలాగా ఉంటుంది. ఇప్పుడు మీకు ఫస్ట్ నేను టేప్తో కొలిసి అయినా చెప్తే చాలా కష్టంగా ఉంటుందండి. ఒంటి కొలతలు తీసుకుని ఆ వచ్చిన కొలతలకి ఎంతెంత యాడ్ చేసుకుని ఎంతెంత మైనస్ చేసి చెప్పాలన్నా కష్టంగా ఉంటుంది. ఫస్ట్ మీకు కొంచెం అర్థం అవడం కోసం, నేను చెప్పే కొలతలన్నీ మీకు తెలియడం కోసం ఈజీగా ఉండే కటింగ్ చెప్తానండి. ఈ రోజు నుంచి ఒక రెండు రోజులు మూడు రోజులు ఈజీగా ఉండే కటింగ్ చెప్పేస్తాను. అది అయిపోయిన తర్వాత కొంచెం అంటే మనం పర్ఫెక్ట్గా వచ్చి కరెక్ట్గా ఉండే కటింగ్ చెప్తాను. ఆ తర్వాత ఒంటి కొలతలు తీసుకుని ఆ ఒంటి కొలతలతో ఎలా కట్ చేసుకోవాలనేది తర్వాత చెప్తానండి. ముందుగా మాత్రం ఇలా సింపుల్గా ఉండే కటింగ్ చెప్తాను, అప్పుడు మీకు కొంచెం ఈజీగా ఉన్నట్టుగా అర్థమవుద్ది. ఓకే ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియో స్టార్ట్ చేద్దాం. ముందుగా ఈ కత్తెరని ఇప్పుడు మనకి ఇలా ఇట్లా నాలుగేళ్ళు ఉంటాయి. ఆ నాలుగేళ్ళు పడడం కోసం ఇంత గ్యాప్ ఇస్తారు. ఈ పైన ఒకేలే, దీనికోసం ఇలా ఇస్తారు. ఇలా ఉన్నదాన్ని ఇలాగే వాడుకోవాలి. అంటే తెలిసిన వాళ్ళ గారైతే తెలిసిన వాళ్ళైతే పర్లేదండి, తెలుసుకోండి. తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను, మాకు తెలుసులే అని అనుకోవద్దండి, అందుకే చెప్తున్నాను. ఇది ఒకసారి చూసుకోండి, తెలియని వాళ్ళ కోసమే చెప్తున్నాను. అంటే ఫస్ట్ నుంచి కొత్తగా నేర్చుకునే వాళ్ళ గురించి చెప్తున్నాను ఇప్పుడు ఈ వీడియోస్ అన్నీ, అందుకని ఇలా అన్నీ వివరంగా చెప్తున్నాను అండి. కొంచెం తెలిసిన వాళ్ళైతే అంతగా పట్టించుకోవద్దు, తెలియని వాళ్ళ వరకు తెలుసుకోండి. ఈ కత్తెర ఇట్లా వెడల్పిచ్చేది కింద మనం ఇలా పట్టుకోవడం కోసం, ఈ పైన ఒక వేలుతో ఇలా పట్టుకోవడం కోసం ఇస్తారు. దీన్ని ఇలాగే వాడుకోవాలి మనం కత్తెర. ఇలా కాకుండా ఇంత నేను చెప్పినట్టుగా ఇలా వాడితే మీ ఇక్కడ చూసారా ఇంత క్రాస్ వచ్చింది కింద, కత్తెర సరిగ్గా అందో కటింగ్ కూడా కష్టంగా అవుద్ది. అంటే ఇక్కడ ఏలు ఒకేలా ఉన్నప్పుడు బ్యాలెన్స్ మనకు సరిగ్గా కుదరదు, ఇలా బయటికి పెట్టుకోవాలి. ఇక్కడేమో ఏలంతా ఫ్రీగా ఉంటుంది, సరిగ్గా సపోర్ట్ కుదరదు. అందుకని ఇది కూడా తెలుసుకోండి. నేను ఇలా మీకు కటింగ్ చెప్తూనే మధ్య మధ్యలో మనకి ఇలాంటి అవసరమయ్యే టిప్స్ కూడా చెప్తూ ఉంటానండి. నా ఛానల్ కంప్లీట్గా చూస్తూ ఉండండి. ఇప్పుడు ఇంకా ఫస్ట్ ఏం చేయాలంటే, ఇప్పుడు మనం కొత్తగా నేర్చుకుంటున్నారు కాబట్టి క్లాత్లు తీసుకొచ్చి కట్ చేసి ఆ క్లాత్లన్నీ వేస్ట్ చేసుకునే బదులు ఇలా న్యూస్ పేపర్లు తీసుకోండి. ఇలా తీసుకుంటే పెద్ద అంటే డబ్బులు వేస్ట్ అయ్యేది ఉండదు కాబట్టి నేను ఇలా చెప్తున్నాను అంతే. లేదు మేము పేపర్లు కాదు క్లాత్ మీద కట్ చేస్తామంటే మీ ఇష్టం, కానీ ఇలా చేసుకుంటే మీకు కొంచెం డబ్బులు ఎక్కువ ఖర్చు అవ్వకుండా ఈజీగా ఉంటుందని నేను ఇలా చెప్తున్నాను. ఇది కొంచెం మనం పర్లేదు బెటర్గా చేస్తున్నాం అనుకున్నాక అప్పుడు క్లాత్ మీద కట్ చేసుకోవచ్చు. ఫస్టే చేసి క్లాత్ పాడు చేసుకుని రోజు కట్ చేయాలంటే కష్టం కదండి. ఇప్పుడు ఒక షర్ట్ కట్ చేయాలంటే ఒక్కసారిగా రాదు. ఇప్పుడు నాకు ఎప్పటి నుంచో నేను నేర్చుకున్నాను, నాకు ఈజీగా ఇప్పుడు ఇది చెప్పడం వచ్చేస్తుంది. ఇదే రకంగా మీరు చేయాలంటే కొంచెం టైం పడుతుంది. అంటే ఇందాక నేను చెప్పినట్టు కొంచెం తెలిసిన వాళ్ళైతే ఈ కొలత నాకు తెలుసు, ఈ కొలత నాకు తెలుసు అనేసి చేయగలరు. అస్సలు తెలియని వాళ్ళకి ఇది ఏం చేస్తున్నాము, ఏ కొలత ఎలా పెడుతున్నామో అర్థం కాదు కాబట్టి ఒక పది పేపర్లు పదిహేను పేపర్లు అలా కట్ చేయాల్సి వస్తుంటుంది.
అలా కట్ చేస్తే పేపరే కాబట్టి వేస్ట్ అవుతుంది, అదే క్లాత్ అయితే చాలా అయిపోతుంటుంది. అందుకని నేను పేపర్ మీద చెప్తున్నాను, దీన్ని అర్థం చేసుకుని మీరు చూసుకోండి. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ కట్ చేయడం కోసం ఇలా వెడల్పు ఎక్కువ ఉన్న పేపర్ తీసుకోండి. అంటే సింగిల్ ఒక పేపర్ అనేది వద్దు అని ఇలా డబుల్ ఉన్న పేపర్ తీసుకోండి. అంటే ఫస్ట్ ఫస్ట్ పేపర్ తీసుకోగానే ఇంత పేపర్ ఎందుకు చింపేస్తారేమో, చింపేయకండి, అందుకని చెప్తున్నాను. ఇలా చింపేసి ఒక పేపరే ఉంటే బ్యాక్ పార్ట్ మనకి పొడవు లూజ్ అని కరెక్ట్గా రావండి. అందుకని ఇలా పెద్ద పేపర్ ఇలాగే ఉంచేసుకోండి. ఈ సింగిల్గా ఉన్నది ఉంచండి, తర్వాత హ్యాండ్స్కైనా ఫ్రంట్ పార్ట్కి అట్లా ఉపయోగపడుతుంది, అప్పుడు చేసుకోవచ్చు. ఆ తర్వాత ఇంకోటి ఏంటంటే, ఇప్పుడు నేను ఫస్ట్ బ్యాక్ బ్యాక్ పార్ట్ ఒక్కటి చెప్తానండి. ఇవాళ రేపు బ్యాక్ పార్ట్ కటింగ్ చెప్పేస్తాను. ఇది కొంచెం మీకు అర్థమైంది అనుకున్నాక అప్పుడు హ్యాండ్స్, ఫ్రంట్, క్రాస్ బెల్ట్ ఇలా చెప్తాను. ఇప్పుడు మనకి మొత్తం జాకెట్కి వచ్చేసి పార్ట్లు ఏమేమి వస్తాయంటే, ఒక బ్యాక్ పార్ట్ వస్తుంది, రెండు ఫ్రంట్ పార్ట్లు, రెండు క్రాస్ బెల్ట్లు, రెండు చేతులు వస్తాయి. ఇవన్నీ మనం కట్ చేసుకునే పార్ట్లన్నీ. తర్వాత కుట్టేటప్పుడు మెడముక్కలు, నడుముక్కలు ఇవన్నీ వేరే ఉంటాయి. ముందుగా మెయిన్గా మనం కొలతలతో కట్ చేసుకుని నాలుగు ఉంటాయి. ఇలాంటివన్నీ మీరు గుర్తుపెట్టుకోండి. నేను మీకు బుక్ కూడా ఒక రెండు రోజులు మీకు ఇది అలవాటు అయిన తర్వాత బుక్లో ఎలా రాసుకోవాలి, ఆ రాసుకున్నది మనం ఎలా ఉపయోగించుకోవాలో అవి కూడా చెప్తాను. సైజుల వారీగా కూడా చెప్తుంటానండి. మీరు అంటే అన్నీ ఒకేసారి చెప్తే మీకు కన్ఫ్యూజ్ అయిపోద్దని ఇలా కొద్ది కొద్దిగా చెప్తున్నానండి. ఇవన్నీ అర్థం చేసుకోండి. మీరు నేర్చుకునే నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వరకు ఖచ్చితంగా కొంచెం ఓపిక్గా అన్నీ వినండి, చూడండి. మీకు ఇవాళ రేపు నేను చెప్పేదానిలో మళ్ళీ చెప్పిందే చెప్తున్నాను కాబట్టి కొంచెం సోదిలా అనిపిస్తుంది. తర్వాత అలా ఉండదండి. కొంచెం అర్థం అవడం కోసం, మీరు మళ్ళీ మళ్ళీ గుర్తుపెట్టుకోవడం కోసం నేను రెండు మూడు సార్లు చెప్తున్నాను, చెప్పింది చెప్తున్నాను. దానికి కొంచెం విసుగనుకోకుండా వినండి. తర్వాత తర్వాత నేను క్లియర్గా మీకు కొంచెం అర్థమవుతుంది అని మీకు అనిపించిన తర్వాత నేను అన్నీ ఒకసారి చెప్తుంటానండి. ఇప్పుడు ఈ టైలరింగ్ క్లాస్లో నేను అంటే ఇప్పుడు ఆన్లైన్లో ఇదే స్టార్ట్ చేశానండి. ఇంతకుముందు నా దగ్గర చాలామంది నేర్చుకున్నారండి, ఇంచుమించుగా ఒక రెండు వందల మంది నేర్చుకున్నారు. ఇప్పుడు నా వీడియోస్ చూస్తున్న వాళ్ళు కూడా నా స్టూడెంట్స్ ఎవరైనా ఉంటే కామెంట్స్ పెట్టండి. ఇప్పుడు నా దగ్గర రెండు వందల మంది నేర్చుకున్నారంటే రెండు వందల మంది షాపులు పెట్టేసుకుని కుట్టుకునే వాళ్ళు ఏం కాదండి. కొంతమంది పెళ్ళిళ్ళు వెళ్ళిపోయారు, కొంతమంది పిల్లలు పుట్టి ఆ తర్వాత కుట్టకుండా మానేశారు, కొన్ని హెల్త్ ఇష్యూస్ వల్ల మానేసిన వాళ్ళు ఉంటారు, ఇలా ఉంటారండి. అంటే రెండు వందల మంది నేర్చుకున్నారు నేను గొప్పగా చెప్పుకోవడం కాదండి, అంతమంది నేర్చుకున్నారు. ఆ నేర్చుకున్న మందిలో కనీసం ఒక వంద మంది అయితే కుట్టుకుంటూ ఉండొచ్చండి. మిగతా వాళ్ళు ఏమైపోయారో తెలీదు. అంటే కొన్ని వర్క్ వచ్చిన తర్వాతే మానేశారు, కొంతమంది మధ్యలో మానేసిన వాళ్ళు ఉన్నారు, ఏదైనా మ్యారేజ్ కుదిరి అలా మానేసిన వాళ్ళు అలా ఉన్నారండి. సరేండి, ఇంకా ఆ టాపిక్ వదిలేసి మీ కటింగ్ గురించి చెప్తాను. ఇప్పుడు ఈ వీడియోలో ఈ వీడియో కనుక నా స్టూడెంట్స్ ఎవరైనా చూస్తుంటే తప్పకుండా కామెంట్స్ పెట్టండి, లైక్ కూడా వేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇలా ఉన్న పేపర్ని, ఇలా పెద్ద పేపర్ అని చెప్పా కదా, ఇలా ఉన్నదాన్ని ఇలా తీసుకోండి. ఇలా తీసుకుని ఎప్పుడైనా కటింగ్ చేసేటప్పుడు, ఇప్పుడు అంటే నా కటింగ్ మీరు చూసేటప్పుడు నేను ఎలా చేస్తున్నానో అలాగే చూడండి. ఇప్పుడు వేరే వాళ్ళు కటింగ్ చేస్తారు, వీళ్ళు ఎలా చేశారు, మీరు ఎందుకు ఇలా చేస్తున్నారు అని అనుకోకుండా ఇప్పుడు నా చూస్తున్నారంటే నాదే ఫాలో అవ్వండి, వేరే వాళ్ళు చూస్తే అదే ఫాలో అవ్వండి. అది ఇది మిక్స్ చేస్తే మీకు జాకెట్ పాడైపోద్ది. అంటే ఎవరు కుట్టిందనే జాకెట్ కుదురుగానే వస్తుంది, కానీ అది ఇది మిక్స్ చేస్తే పాడవచ్చు. అందుకని అలా చేయకుండా ఇప్పుడు నా చూస్తున్నారంటే ఇలాగే చేయండి. ఏంటి మీరు ఇలా పెట్టారు, ఇంకొకళ్ళు ఇలా చెప్పారు అని మాత్రం ఆలోచించొద్దు. మీరు క్లియర్గా నేర్చుకోవాలి, పర్ఫెక్ట్గా కుట్టాలి జాకెట్ అనుకున్నప్పుడు ఈ వర్క్ పాటించండి.
నేను చెప్తున్నాను, నేను ఇప్పుడు ఇరవై ఐదు సంవత్సరాల పాటు చేస్తున్నాను, నా దగ్గర చాలామంది నేర్చుకున్నారు, నేను బాగా చెప్పగలను, నేను చేసేది మీకు కటింగ్ అర్థమవుద్ది అని నేను అనుకుంటున్నాను. ఖచ్చితంగా మీరు నా దగ్గర తొందరగా నేర్చుకుంటారు. ఫస్ట్ ఇవన్నీ గుర్తుంచుకొని అది ఇది మిక్స్ చేయకుండా కొంచెం నాది కటింగ్ చూసేటప్పుడు నా కటింగ్ వరకే చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చెప్పింది ఏంటంటే కదండి, ఇలా పేపర్ వేసుకున్నాం కదా. ఇప్పుడు ఇట్లా కుడి పక్కన మనం ఇలా కట్ చేసేటప్పుడు మన చేతి కుడి పక్కన జాకెట్కి కింద అంటే బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, ఫస్ట్ మనం బ్యాక్ పార్టే కట్ చేస్తాను. ఆ బ్యాక్ పార్ట్కి ఇటు సైడ్ కింద ఇటు పైన, అంటే ఇలాంటి చిన్న చిన్న క్లోజ్ చెప్తే మీకు గుర్తుంటాయి. చెప్తున్నాను కదండి, ఇవాళ ఒక్కరోజు ఇలా సోదిలాగా ఉంటుంది, ఇవాళ రేపటి దానిలో తర్వాత నుంచి మీకు అన్ని క్లియర్గా చెప్పేస్తా. ఇలా అన్నీ చెప్పాల్సిన అవసరం ఉండదు కాబట్టి తర్వాత మీకు అన్నీ క్లియర్గా చెప్తాను, కాస్త ఓపికగా వినండి. ఇవాళ రేపు ఇలా కింద ఈ కింద పక్కన ఇలా గీత కొట్టుకోవాలి. గీత కొట్టుకోవాలంటే ఫస్ట్ కాబట్టి మీకు కరెక్ట్గా తెలియదు కాబట్టి అది కూడా చెప్తున్నాను. నేను టేప్లో మీ కొలతలని చెప్పేశాను కదా, ఇక్కడ నుంచి ఇలా గీతలు ఉంటాయి. ఎనిమిది గీతలు అయితే ఒక అంగుళం, నాలుగు గీతలు అయితే అరంగుళం, రెండు గీతలు అయితే పావించు, ఆరు గీతలు అయితే ముప్పావించు అని చెప్పాను కదా. ఇప్పుడు అలాంటిది ఇప్పుడు మనం ఏదైనా కుట్టామంటే ఒక పాదం ఖర్చు అంటాం. మీకు ఈ కటింగ్ అయిపోయిన తర్వాత నేను కుట్టడం కూడా చెప్తానండి, అప్పుడు ఆ ఖర్చుల గురించి కూడా చెప్తాను. ఇప్పుడు పాదం ఖర్చు అంటే ఎంత ఉంటుంది సుమారుగా అంటే మీరు మిషన్ ఎక్కినప్పుడు మీకు మిషన్ మీద కూడా తెలుస్తుంది. ఆ మిషన్ పాదం ఉంటుంది, ఆ పాదంలో సగం దాన్ని పాదం ఖర్చు అంటాను. ఆ పాదం ఖర్చు ఎంత ఉంటుంది అంటే కొలవాలంటే ప్రతి దానికి మన కొలత ఉంటుందండి. ముందు కొలతలు కూడా బాగా గుర్తుంచుకోవాలి. ప్రతి దానికి కొలత ఉంటుంది. మనం కుట్టే ఖర్చుకైనా పెట్టే కొలతలకైనా అన్నిటికీ ఖర్చు మనకి కొలతలు కరెక్ట్గా ఉండాలి. ఈ ఖర్చు అరంగుళం. ఇంకా పర్ఫెక్ట్గా హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్గా చెప్పాలి అంటే మూడు గీతలు మన ఖర్చు వస్తుంది. ఇప్పుడు ఈ టైప్లో చెప్పాం కదా గీతలు ఉంటాయని. ఒక గీత అయితే ఒక పాయింట్, రెండు గీతలు అయితే పావు, రెండు గీతల మీద ఒక పాయింట్ ఉంటే పావు మీద ఒక పాయింట్ అని అలా చెప్పాం కదా, అలా పెట్టుకోవాలి. ఇంకేం చేస్తామంటే అంత హండ్రెడ్ పర్సెంట్ ఎవరు పెట్టరు కాబట్టి కొంతమంది పావు ఇంచు పెడతారు, కొంతమంది అరంగుళం పెడతారు. ఇప్పుడు మీకు ఇలా చెప్తే కన్ఫ్యూజ్ అయిపోద్ది కాబట్టి నేను ఒకటే కొలత చెప్తున్నానండి, కరెక్ట్గా అరంగుళం పెట్టుకోండి. ఖర్చు మనం ఏది కుట్టేదైనా సరే జాయింట్ చేసేది అరంగుళం ఖర్చుకి. ఇవన్నీ మళ్ళీ మళ్ళీ రిపీట్ అవ్వకుండా మీరు గుర్తుంచుకుంటే నెక్స్ట్ నేను ఇవన్నీ మళ్ళీ మళ్ళీ చెప్పాల్సిన అవసరం ఉండదండి. దీనికి అరంగుళం కోసం ఇలా గీత కొట్టుకున్నాం. ఇప్పుడు ఇది జాకెట్కి కింద ఇక్కడ నుంచి జాకెట్ ఇలా పైకి రావాలి. నిన్న మీకు పెన్ను తీసుకోమని చెప్పానండి. పెన్ను కన్నా ఇలాంటి మార్కర్ తీసుకుంటే ఇంకొంచెం బాగా డ్రాయింగ్ లావుగా వస్తుంది, బాగుంటుంది. డీస్ అంటే కరెక్ట్గా పడకపోవచ్చు, ఉంటే చూడండి. ఇలాంటి దొరికితే సాధ్యమైతే తీసుకోండి, లేదంటే పెన్నుతోనే గీసుకోవచ్చు, లేదంటే ఇలాంటి డీస్ వాడండి. పెన్ అయితే కొంచెం ఇలా గీసేటప్పుడు కొంచెం స్లోగా గీయండి, గట్టిగా నొక్కిస్తే పేపర్ లైనింగ్ చిరిగిపోద్ది, అదొకటి గుర్తుపెట్టుకోండి. ఓకే అండి. ఇప్పుడు ఇక్కడ నుంచి జాకెట్ ఇలా నిలువ వస్తుంది. ఈ నిలువ వచ్చినప్పుడు మీకు నేను ఫస్ట్ చెప్తున్నానండి, ఇప్పుడు కొలతలు ఇవన్నీ కరెక్ట్గా మీకు ఏం చెప్పట్లేదండి. మామూలుగా ఒక జాకెట్ అంటే మనం ఫస్ట్ నేర్చుకున్నప్పుడు ఎలా ఉంటుందంటే మనం తొందరగా జాకెట్ కుట్టేసి అబ్బా చాలా తొందరగా కుట్టేసాం అని ఒక ఆనందం ఉంటుంది కదా, ఆ టైప్లో ఇప్పుడు ఏంటంటే నేను రఫ్గా ఒకటి చెప్పేస్తున్నాను, ఈజీగా కటింగ్ చేయడం ఎలా అనేది ఇప్పుడు చెప్తున్నాను. ఇంకా దీని కొలతలు అలాంటి ఎక్కువ పని లేకుండా చెప్తున్నాను. ఇప్పుడు జాకెట్ని ఇస్త్రీ చేసినట్టుగా ఇలా మడత వేసుకోండి, బ్యాక్ పార్ట్ వరకు వచ్చేటట్టుగా ఇలా మడత వేసుకోండి. ఇలా మడతేసి ఫస్ట్ ఈ డాట్ ఉంది కదా, ఈ డాట్ దగ్గర నుంచి ఈ షోల్డర్ దగ్గరికి ఇలా పట్టుకోండి.
ఇలా పట్టుకుని ఇప్పుడు ఇది కింద మనం ఈ అరంగులు ఎందుకు పెట్టామంటే జాకెట్కి మళ్ళీ నడుంకి ఇలా లోపలికి మడుస్తాం కదా, ఈ మడిచింది కుట్టడానికి ఒక మళ్ళీ ఒక ఇంత ఫిల్ట్ వేసుకుంటాం. ఆ ఫిల్ట్ కుట్టడం కోసం ఇంత పెట్టుకున్నాం. అక్కడ నుంచి పైకి ఇలా పొడవు పెట్టుకోండి. ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ దీనికి అరంగుళం చెప్పాను కదండి, ఏదైనా జాయింట్ కంటే అరంగుళం ఖర్చు అలా పెట్టుకోండి. ఇలాగే ఇలా రెండు మార్కులు ఎందుకు అంటే నేను చెప్పేది కూడా మీకు ఎలా ఉంటుందంటే ప్రతిదీ నేను వివరంగా చెప్తానండి, బాగా చూడండి. ఇలా డైరెక్ట్గా ఇక్కడికి వచ్చింది కదా ఇక్కడ పెట్టేయండి అని చెప్పొచ్చు. అలా చెప్తే ఎందుకు పెట్టాం అనేది మళ్ళీ మీకు డౌట్ వస్తుంది. అందుకే నేను ఫస్ట్ టైమే క్లియర్గా చెప్తున్నాను. ఇక్కడ పెట్టాం కదా, ఈ దీన్ని మనం కట్ చేసేటప్పుడు ఇక్కడికే కట్ చేసి కుట్టేటప్పటికి ఇక్కడికి వెళ్ళిపోద్ది, అంటే దీనికన్నా డౌన్ అయిపోద్ది. అందుకని ఇక్కడికి వచ్చాక ఇలా మార్క్ పెట్టుకుని దీనికి ఎక్స్ట్రా మనకి ఎంత పెడుతున్నాము అనేది గుర్తు కోసం ఇలా పెట్టుకోవాలి. ఇది పొడవు కోసం పెట్టేసామండి, జాకెట్ పొడవు ఇది. దీనికి ఇలా ఇక్కడికి వచ్చిందని ఖర్చు యాడ్ చేసుకున్నాం. దీన్ని ఇలాగే ఉంచేసి ఇలా పెట్టేసుకుని ఇది ఎక్కడికి వచ్చిందో ఇక్కడికి పెట్టుకోవాలి ఫస్ట్ మార్క్. తర్వాత టేప్తో కొలిసి ఒక అంగుళం పెట్టుకోండి. తర్వాత ఖర్చుకి రెండు అంగుళాలు, ఇలా మొత్తం మూడు అంగుళాలు పెట్టేసుకోండి ఎక్స్ట్రా అని కూడా చెప్పొచ్చు. అలా చెప్తే మూడు అంగుళాలు ఎందుకు పెట్టాం మనం అని ఒక డౌట్ మళ్ళీ మీకు కొత్తగా నేర్చుకుని రావచ్చు కాబట్టి ఇలా క్లియర్గా చెప్తున్నాను. ఇక్కడికి వచ్చింది దీనికి ఒక అంగుళం. ఈ అంగుళం ఎందుకు ఇక్కడ డాట్ వేస్తాం కదా జాకెట్కి మనం, ఇదిగోండి ఇలా డాట్స్ ఉంటాయి, ఈ డాట్స్ కోసం ఒక అంగుళం. తర్వాత ఎక్స్ట్రా ఖర్చుకి, ఈ ఎక్స్ట్రా ఖర్చుకి అంటే ఇందాక అరగుళం అని చెప్పాం కదా అని అనుకుంటున్నారా, సైడ్ జాకెట్ ఎప్పుడైనా మనకి లూజ్లు టైట్ల కోసం ఎక్స్ట్రా ఖర్చులు పెడతాం. లూజ్ అయిందనుకోండి ఇటు పక్క వేసుకుంటాం, టైట్ అయితే ఉన్న కుట్లు పీకుతాం. దానికోసం ఒక two inches, three inches, four inches వరకు పెట్టుకోవచ్చు క్లాత్ని బట్టి, వన్ అండ్ హాఫ్ ఇంచ్ నుంచి. ఇది దీనికోసం. ఇక్కడ నుంచి కింద నుంచి ఇప్పుడు ఇలా పైకి ఈ చెయ్యి డౌన్ అంటే ఈ చెయ్యి రౌండ్ ఉంది కదా, ఇది ఎక్కడ అతికామో అక్కడ ఒక మార్క్ పెట్టేసుకోవాలి. తర్వాత మళ్ళీ ఇప్పుడు ఇది ఇక్కడికి కట్ చేస్తే కుట్టేటప్పుడు ఇక్కడికి వెళ్ళదు కాబట్టి ఇది ఒరిజినల్ కొలత, దీనికి ఖర్చుకి అంటే అరంగుళం. ఇప్పుడు నాకు అంటే నేను ఎప్పటి నుంచో చేస్తాను కాబట్టి ప్రతిసారి కొలవట్లేదండి. అరంగుళం అంటే ఎంత ఉంటుందని నాకు ఐడియా ఉంది కాబట్టి నేను కొలవట్లేదు. మీరు కొన్ని రోజులు ఒక నాలుగు రోజులు ఐదు రోజులు ప్రాక్టీస్ అయ్యాక కొంచెం కొలుసుకోండి, తర్వాత మీరు కూడా కొలవక్కర్లేదు. ఇలా పెట్టేసుకోండి. ఆ తర్వాత ఇటుపక్క ఇక్కడ సమానంగా చూసుకోండి. ఇలా చూసుకుని ఈ జాకెట్ ఇలా ఉంది కదా, ఇటుపక్క నెక్ ఎక్కడికి వచ్చిందో అక్కడ గీసుకోండి ఒక మార్కు. తర్వాత ఈ షోల్డర్ ఎక్కడికి వచ్చిందో ఇక్కడ ఒక మార్కు మీకు అనిపిస్తుంది కదా. ఇప్పుడు ఇక్కడికి తీసి మళ్ళీ దీన్ని కుడితే ఇక్కడికి వెళ్ళిపోద్ది కాబట్టి దీనికి ఇటు పక్కకి ఇది నెక్ ఇక్కడికి వచ్చింది. దీన్ని ఇప్పుడు ఇక్కడ కట్ చేసి మనం కుడితే ఇక్కడికి వెళ్ళొద్దు కాబట్టి దీనికి ఇటు పక్కకి పెట్టుకోవాలి ఖర్చు. ఇప్పుడు ఈ షోల్డర్కి ఒక ఒకటేమో ఇటు ఖర్చు పెట్టాం, ఒకటి ఇటు పెట్టాం, గుర్తుపెట్టుకోండి. అలా పెట్టుకోవాలి. ఇలా పెట్టేసి ఇది మళ్ళీ చెప్తున్నానండి, ఇది రఫ్గా కట్ చేసేది అంటే మామూలు కుదురుతుంది, పర్ఫెక్ట్గా వచ్చిందా రాలేదని ఇప్పుడు మనకు తెలియదండి. అందుకోసం నేను తర్వాత మీకు చెప్తాను. ముందు ఇది కట్ చేశాక కొంచెం మీకు తృప్తిగా మనకి జాకెట్ కట్ చేయడం వచ్చేసింది అని మీకు అనిపించిన తర్వాత మళ్ళీ ఆ కటింగ్ కూడా చెప్తాను. ఇది కరెక్ట్గా ఇప్పుడు ఈ చెస్ట్ లూజ్ ఇక్కడ నుంచి ఇక్కడికి ఎక్కడికి వచ్చింది అనేది ఇక్కడ మార్క్ పెట్టుకున్నాం. మళ్ళీ నేను చెప్పాను టూ ఇంచెస్ ఖర్చుకొని ఇక్కడ నుంచి టూ ఇంచెస్ ఇలా పెట్టుకోండి. ఇప్పుడు ఇది బ్యాక్ పార్ట్ వచ్చేసింది. వచ్చేసింది అంటే నెక్ రాలేదు, ఈ చంక రౌండ్ రాలేదు, మిగతావి వచ్చినాయి. ఆ తర్వాత ఈ ఫ్రంట్ పార్ట్ ఉంది కదా, ఈ ఫ్రంట్ పార్ట్ని ఇట్లా లోపలికి మర్చేసుకోండి. ఇలా మర్చేసుకుని ఈ పార్ట్ ఇలాగే పెట్టుకుని ఈ కింద ఇక్కడ నుంచి సమానంగా చూసుకోండి, ఇక్కడికి ఉంది ఈ నెక్ డౌన్ ఎక్కడికి ఉందో ఇలా గీసుకోండి. ఇక్కడ నుంచి ఇలా చుక్కలు పెట్టుకున్నట్టుగా ఈ నెక్ ఎక్కడికి ఉందో ఇలా గీసుకోండి. ఇలా అయిపోయిన తర్వాత ఒకసారి ఈ జాకెట్ తీసేయండి. ఇది తీసేసి ఫస్ట్ ఇది కొట్టాం, ఈ గీత కొట్టాం, మధ్యలో ఇది ఉంది కదా, ఇది గీత కొట్టుకోవాలి అడ్డంగా. ఇదేమో పొడవు కోసం, ఇదేమో కింద ఖర్చు కోసం, ఇదేమో చంక డౌన్ ఎక్కడ వరకు అనేది దాని దానికోసం. ఇలా నిలు ఇట్లా నిలువులో అడ్డంగా వచ్చిన గీతలు మూడు, ఒకటి రెండు మూడు. తర్వాత ఇప్పుడు ఇట్లా అడ్డంగా అంటే నిలువు కొట్టాలి గీత, అడ్డంగా వచ్చిన కొలతకి ఇక్కడ నుంచి ఇలా కొలిచిన దానికి అడ్డంగా కొట్టాలి. ఫస్ట్ ఈ చివరి రెండు కొట్టేసుకోండి. ఇది మనం కట్ చేయాల్సిన జాకెట్. తర్వాత ఖర్చులు ఇక్కడ నుంచి ఇక్కడికి. ఇంక ఇది ఎందుకు అని ఆలోచించొద్దు, దీని గురించి వదిలేసేయండి. ఇంకా ఇది కటింగ్ అయిపోయిన తర్వాత దీని గురించి వద్దు. మనం ఫస్ట్ పెట్టేటప్పుడు దీని ఇంత లూజు ఇక్కడ కావాలి కాబట్టి ఇక్కడ పెట్టాం, అంతే అయిపోయింది. తర్వాత ఇక నెక్క దీన్ని చూస్తున్నారు కదా, ఇలాగా చుక్కలు పెట్టుకుంటూ వచ్చాం కదా. ఇలా చుక్కలు పెట్టిన దానికి మళ్ళీ ఇటు పక్కన ఒక పావు ఇంచు ఖర్చుకి, అంటే ఇప్పుడు చెప్పాను కదా ప్రతిదీ అంతే, మనం ఇక్కడ కట్ చేసామంటే కుట్టేటప్పుడు ఇక్కడికి వెళ్ళిపోద్ది మళ్ళీ పాదం ఖర్చు కుడితే, అందుకే దీనికి పైకి పెట్టుకోవాలి వచ్చిన కొలతకి. ఇది మీకు కొన్ని రోజులు కన్ఫ్యూజ్గా ఉంటుంది, కొంచెం కొంచెం మీకు అర్థమైపోద్ది చూస్తూ ఉంటే. రెండు రోజులు కొంచెం ఓపికగా చూడండి, తర్వాత మీకే ఇంట్రెస్ట్ వచ్చేస్తుంది ఇంకా నేర్చుకోవాలని. తర్వాత షోల్డర్, ఈ షోల్డర్ పై దగ్గర నుంచి ఇక్కడ స్కేల్ ఇలా పెట్టాం అంటే ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా స్ట్రైట్గా పెట్టకూడదు, ఇలా స్ట్రైట్గా పెట్టకూడదు, కొంచెం ఒక పావు ఇంచు ఎక్కువ ఉండేలా చూసుకొని ఇలా పెట్టుకోవాలి, ఇలా గీత కొట్టుకోవాలి. ఇది కూడా మీకు డౌట్ అనుకుంటే ముందు ఇక్కడ కొలవండి టేప్తో, ఆరు పావు వచ్చింది, ఇక్కడికి వచ్చేటప్పటికల్లా ఆరున్నర అంటే ఒక పావు ఇంచు పెరిగింది. అలా పెట్టుకోండి. ఇలా పెట్టుకున్నాక ఇలా గీసుకుని ఇది కూడా అంతే, ఇలా చుక్కలు చుక్కలు చుక్కలుగా ఇలా పెట్టుకోండి. ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి ఇక్కడికి వచ్చాక ఒక అంగుళన్నర కిందకు వచ్చాక క్రాస్గా రానిచ్చి ఇక్కడ ఈ దీని దగ్గర కలిపేసేయాలి. ఇక్కడ నుంచి స్ట్రైట్కి వెళ్ళిపోవాలి. ఇది చంక. ఇప్పుడు ఇలా వేసాం, మనం షోల్డర్ కొలవలేదు అంటే కొంచెం కొంచెం తెలిసిన వాళ్ళు కొన్ని డౌట్స్ ఉంటాయి, అందుకోసం ఇది కూడా చెప్తున్నాను మళ్ళీ. అందుకే అలాంటి ఏం కాకుండా క్లియర్గా ఫస్ట్ నుంచి వినండి, మీకు అన్నీ క్లియర్గా అర్థమవుతాయి. కొన్ని కొన్ని తీసుకొచ్చి మిక్స్ చేసుకోవద్దండి ప్లీజ్ అన్ని.
ఇలా పెట్టినప్పుడు అంటే ఇది మీకు ఫస్ట్ కాబట్టి నేను కొలలేదని చెప్పాను కదా, అందుకే ఇలా చెప్తున్నాను. ఇలా పెట్టేటప్పుడు ఈ జాకెట్ కరెక్ట్గా వచ్చేసింది కదా, ఇంకా మనం షోల్డర్ కొలవక్కర్లేదు. ఒకవేళ షోల్డర్ తగ్గిందేమో లేకపోతే పెరిగిందేమో అని మీకు డౌట్ ఉందనుకోండి, మనకు కావాల్సింది ఏంటంటే బ్యాక్ పార్ట్కి ఈ చంక కరెక్ట్గా సరిపోతే చాలు. ఈ రౌండ్ ఇంకా బ్యాక్ పార్ట్ కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇక షోల్డర్ ఎక్కువ ఉందో తక్కువ ఉందో అనేది అవసరం లేదు మనకి. ఇక్కడ నుంచి ఇలా ఈ జాకెట్ పెట్టుకుని ఈ పై దగ్గరికి ఇది సరిపోతుందా లేదా ఇలా చూసుకోండి. సరిపోయింది కదా, అంటే ఇంకా షోల్డర్ సరిపోయినట్టే. ఒకవేళ మనం షోల్డర్ తక్కువ పెట్టామనుకోండి, మీకు అర్థం అవడం కోసం మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. ఇప్పుడు అంటే కొంతమంది చెప్తున్నారు, ఇప్పుడు నీకు ఈ సైజుకి చోట్ల రెండు పెట్టండి అంటారు, ఇక్కడికి పెట్టారు. ఆ తర్వాత ఇది ఒక మూడు ఇక్కడికి పెట్టారు, అప్పుడు ఇక్కడికి వచ్చింది, ఐదు అంగుళాలకి వచ్చింది. ఇలా వస్తుంది, ఇలా వస్తుంది. ఇప్పుడు ఈ గీత కనిపిస్తుంది కదా మీకు. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా చంకేస్తాం. ఇప్పుడు చంక్ ఇలా పెట్టారనుకోండి, చూసారు ఎంత కింద, పోనీ ఇటు పెట్టారనుకోండి ఇక్కడికి వస్తుంది. ఇట్లా లాగితే ఇలా వస్తే జాకెట్ చూసారా ఇలా క్రాస్కి వెళ్ళిపోయింది, అంటే ఈ గీత దాటి వెళ్ళిపోతుంది. అది షోల్డర్ మనకు తేడా వచ్చినా అర్థమైపోద్ది. ఇక్కడ ఇది ఒకటి చూసుకోండి, అంటే కొంచెం కొంచెం చూడండి, మీకు తర్వాత మళ్ళీ అన్నీ నేను కరెక్ట్గా ఈ కొలత అసలు ఎందుకు పెట్టాలి, ఇది ఎంత పెట్టాలి అన్నీ క్లియర్గా చెప్తాను ముందు ముందు. ఫస్ట్ ఇలా రఫ్గా నేర్చేసుకోండి. ఈ యొక్క నాలుగైదు చేశాక మనకి చంక షేపు ఈ మెడ షేపు వస్తుంది అనుకున్నాక మళ్ళీ కొలతలతో నేను చెప్తాను, అప్పుడు మీకు కూడా అర్థమవుతుంది ఈ కొలత ఎందుకు పెడుతున్నా, ఆ కొలత ఎందుకు పెడుతున్నా. అలా ఉంటే ఎన్ని షోల్డర్ కొలతలు. షోల్డర్ కొలత ఎప్పుడు కూడా మనం కొలవాల్సిన పని ఉండదు మ్యాక్సిమం జాకెట్కి. ఆ జాకెట్ ఉన్నప్పుడు, ఆ జాకెట్ లేకపోతే కొలవాలి. అది ఎందుకు అంటే అందరూ ఒకేలాగా వాడరండి షోల్డర్. కొంతమంది బాగా మెడ దగ్గరికల్లా ఉండేలాగా వాడతారు షోల్డర్, కొంతమంది ఏమో మెడకి కొంచెం యువతలుగా ఉన్నా పర్లేదని వాడతారు, కొంతమంది కరెక్ట్గా సెంటర్ మన షోల్డర్ దగ్గర కరెక్ట్ సెంటర్ ఉండేలాగా జారకుండా వాడతారు. అది నెక్కును బట్టి వాళ్ళు వాడే విధానాన్ని బట్టి మారుతాయండి. అందరికీ ఒకేలాగా అనేది ఎప్పుడూ ఉండదండి జాకెట్ కటింగ్. ఒక్కొక్కరు ఒకేలా వాడతారు, వాళ్ళ స్టైల్ తగ్గట్టుగా మారిపోద్ది. ఇంకొకటి, ఇదివరకు మేము నేర్చుకున్నప్పుడు ఒకలాగా ఉండేవి, ఇప్పుడు ఒకలాగా ఉన్నాయి కటింగ్, ఇంకా కొంచెం ముందుకు ఇంకా మారుతుంటాయి. మనం కూడా ఎప్పటికప్పుడు కటింగ్ పరిస్థితులు బట్టి పరిస్థితులకు తగ్గట్టు మార్చుకుంటూ ఉండాలి. వాళ్ళు వాడేది ఎలా ఉందో చూసుకుంటూ ఎప్పటికప్పుడు మార్చుకోవాలి. ఇప్పుడు మన కస్టమర్ వచ్చి మనకు చెప్తారు, ఇలా కాదు ఇలా పెట్టండి అని, అప్పుడు దానికి అది ఎలా అయితే ఉంటుందో బాగుంటుంది అనుకుని మార్చుకుంటూ ఉండాలి. అంతేగాని ఎప్పుడు నేను ఇలాగే కుడతాను అంటే మన కస్టమర్స్ కూడా రారండి, వాళ్ళ తగ్గట్టుగా మనమే మారాలి. అలా ఉంటాయండి. ఇది చూసుకుంటే చాలు, అయిపోయింది. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్, ఇప్పుడు ఇందాక నేను చెప్పాను కదా కత్తెర పట్టుకోవడం ఒకటి చూసుకోండి, ఇలా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ నుంచి ఇలా స్టార్ట్ చేసి ఇలా కుట్టండి, ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసేటప్పుడు కూడా ఈ కత్తెర ఇప్పుడు నేను ఇలా పట్టుకున్నాను అంటే ఒక లెవెల్గా ఉంది. మన కత్తెర తయారు చేసినప్పుడే ఇది ఇక్కడ కింద అనేది ఇక్కడ అనేలాగా చేస్తారు. ఇది కూడా తెలుసుకోండి, ఇవన్నీ మీకు ఉపయోగపడతాయి. ఇలా వాడాలి కత్తెర. కొంతమంది ఏం చేస్తారంటే ఇలా వాడతారు, ఇలా వాడతారు, కొద్ది కొద్దిగా ఇలా కట్ చేసుకుంటూ వెళ్తారు. అప్పుడు మీకు బ్యాలెన్స్ ఎలా కుదరద్ది? కుదరదు, ఇటు ఇటు ఊగిపోతూ ఉంటుంది. ఇలాగే ఉండాలి కత్తెర. ఇలా చూసుకోండి.
ఇక్కడ చూసారా వంకర వచ్చేసింది. ఇలా వాడితే మనం ఒక లెవెల్లో ఇలా కింద ఆనించుకుంటూ వాడితే మనకి ఎలా కావాలో అలా తిరుగుతూ ఉంటుంది, ఖచ్చితంగా షేప్ వస్తుంది. ఫస్ట్లో వాడినప్పుడు కొంచెం కష్టం అనిపిస్తుంది, అలా కష్టం ఉంది కదా అబ్బా మీరు చెప్పినట్టు కుదరలేదు అని అనుకోవద్దు. కొన్ని రోజులు అలవాటు అయ్యాక మీకు అప్పుడు అది అలవాటు కరెక్ట్గా వస్తుంది. ఇలా కట్ చేసుకుని ఇట్లా చేసుకోవాలి. ఇప్పుడు కత్తెర కూడా ఇప్పుడు రౌండ్స్ ఇలా ఈ రౌండ్ ఉంది, ఈ రౌండ్ దగ్గర వాడేటప్పుడు ఇందాక నేను ఇలా చెప్పాను కదా అలాగే వాడితే రాదు. ఈ రౌండ్ దగ్గర మాత్రం ఇలా కొంచెం కొంచెం కట్ చేసుకోవాలి. ఈ ముక్కు వరకు ఇంతవరకు ఈ ముక్కు వరకు వెళ్ళేటట్టే ఇలా లేపుకుంటూ, కత్తెర కూడా ఎక్కువ కాదు మరి ఇలా లేపకండి, ఇలా కొద్దిగా ఇలా లేపుకుంటూ కొంచెం ఇలా లేపుకుంటూ ఇలా చేయాలి. ఇక్కడ వరకు ఇక్కడ వరకు అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇది నిలువు స్ట్రైటే. అలాంటప్పుడు కత్తెర ఇలా మొత్తం తీయచ్చు. ఇలా తీసి ఇక్కడ సపోర్ట్ ఉండాలి చూసుకోండి, ఇది మాత్రం చూసుకోండి. ఇక్కడ కింద సపోర్ట్ లేకపోతే మీ కత్తెర ఆగదు. ఈ కింద ఇది ఆనాలి, మన నాలుగేళ్ళు ఉన్నది ఉంది కదా ఈ ఇది ఇక్కడ కింద అంతేనే అప్పుడు కత్తెర ఇలా సమానంగా వస్తుంది. ఇలా తీసుకోవచ్చు, ఎక్కువ పట్టించుకోవచ్చు. రౌండ్ కట్ చేసేటప్పుడు మాత్రం కత్తెర ఎప్పుడైనా సరే కొంచెం ఇలా కొద్దిగా పట్టించుకోవచ్చు, అది గుర్తుంచుకోండి. మళ్ళీ మీరే రెండు విధాలుగా చెప్తున్నారేంటి అని అనుకోవద్దండి, ఒక్కొక్కసారి ఒక్కోలాగా వాడాలి కత్తెర, అది చూడండి. ఇలా తిప్పేటప్పుడు అలా ముక్కు వాడతామండి. ఓకే అండి, ఇలా కటింగ్ చెప్పుకుని కొన్ని కొన్ని టిప్స్ కూడా మీకు చెప్తూ ఉంటాను, ఎలా కొలవాలి, ఎలా పట్టుకోకూడదు, ఎలా డిస్ వేసుకోవాలి డ్రాయింగ్ వేసేది, అలాంటివన్నీ నేను అంటే నేను చాలామంది చూస్తున్నాను కాబట్టి కొన్ని కొన్ని చేసే తప్పులు వాళ్ళు చేసే నేను చూస్తున్నాను కాబట్టి చెప్తున్నాను ఇవన్నీ. అందుకని కొంచెం క్లియర్గా చూస్తూ కొంచెం ఓపిక్గా అన్నీ చూడండి నేర్చుకోవాలనుకునే వాళ్ళు మాత్రం. ఇప్పుడు ఇదే టైలరింగ్ క్లాస్ మీరు నేర్చుకోవాలి బయటికి వెళ్ళి షాప్ కంటే కుదరదు కదా, అందుకోసం ఇలా ఆన్లైన్లో నేర్చుకుంటే ఈజీగా ఉంటుందండి. అలా చేసేయండి. ఈరోజు ఈ ఒక్క బ్యాక్ పార్ట్ చెప్తున్నానండి, తర్వాత రేపొద్దున్నే మళ్ళీ ఫ్రంట్ చేతులు అవి చెప్తానండి. ఇప్పుడు చూసారు కదా, ఇట్లా కుడి పక్కన కింద, పై పక్కన, ఎడం పక్కన పైన ఇలాగే కట్ చేసుకోండి. అలా కాకుండా నేను ఇలా వేస్తాను అంటే అప్పుడు అంటే డ్రాయింగ్ వేయడానికి ఎడం చేయి వాడాల్సి వస్తుంది కొలవడానికి అన్నీ. అలా చేయొద్దండి, ఇలాగే చేయండి. అంటే ఇప్పుడు నా కటింగ్ నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళు ఇలాగే పాటించండి. ఇది వచ్చేసిన తర్వాత మీ ఇష్టం, మీకు ఎలా ఈజీగా ఉంటే అలా చేసుకోవచ్చు. ఫస్ట్ మనకి మెయిన్ మెయిన్ పాయింట్స్ కావాలి కాబట్టి వాళ్ళు నేర్చుకున్నట్టుగానే ఉంటుంది కాబట్టి ఇది ఫస్ట్ ఇలా చేసేయండి. ఆ తర్వాత మీ ఇష్టం, మీ తెలివి తగ్గట్టు మీరు ఎలా చేయగలిగితే అలా చేసుకోవచ్చు. మెయిన్ మెయిన్ పాయింట్లను తెలిసిన తర్వాత అలా చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియో చూస్తున్నారు కానీ కొంచెం లైక్స్ వేయట్లేదండి, లైక్స్ కూడా వేయండి.